అంటారు యూనివర్సిటీ వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా రేబిస్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా కేసులు వింటూ ఉన్నాము చిన్న పిల్లల్లో రేబీస్ లక్షణాలు కనిపిస్తున్నాయి కుక్కలు కరగడం కరవడం వల్ల అని సో ఈ మధ్య కాలంలో ఒక న్యూస్ చాలా వైరల్ అయింది యూపీలో ఒక కబడ్డీ ప్లేయర్ కూడా దీని బారిన పడడం వల్ల సో పెట్స్ అన్నిట్లో ఈ రేబీస్ అనేది ఉంటుందా సో రేబీస్ వారిన వ్యాధి బారిన పడకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ అండ్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ రవీంద్ర గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు అంటే పెట్స్ అందరిలో ఉంటాయి మాక్సిమం మనం అందరం పెంచుకుంటూ ఉంటాము అయితే ఈ పెంచుకునే కుక్కల్లో రేబీస్ ఉంటుందా జనరల్గానే రేబీస్ అన్ని అన్ని పెట్స్లో ఉంటుందా రేబీస్ అనేది ఒక వైరస్ ఈ వైరస్ అనేది డిఫరెంట్ పాకాల్లో నుంచి అవి వాటికి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది సో ఈ ఎనిమల్స్ నుంచి ఎనిమల్స్కి వాటిని ఇంటరాక్ట్ అయినప్పుడు ఆ సర్ఫేసెస్ నుంచి వాటి నుంచి ఈ జంతువుల్లోకి వెళ్తుంది సో ఈ వైరస్ సోకడం అనేది వైల్డ్ లైఫ్లో నడుస్తూనే ఉంటుంది వైల్డ్ లైఫ్లో వేటిల్లో ఉంటుంది ఈ వైరస్ అని అంటే ఎక్కువ గబ్బిలాల్లో ఉంటుంది ఈ బేబీస్ వ్యాక్సిన్ ఫాక్సెస్ నక్కలు ఈ లాంటి జాతులు తోడేళ్ళు ఈ కుక్కలు వైల్డ్ డాక్స్ వీటిల్లో ఎక్కువ ఉంటాయి ఇక్కడ వైల్డ్ లైఫ్లో అక్కడ నుంచి ఇవి డొమెస్టిక్ కూడా మెల్లగా సైకిల్ నడుస్తూ ఉంటుంది సో ఇవి వచ్చి వాటికి కూడా ఇన్ఫెక్ట్ అవుతాయి ఈ ఇన్ఫెక్ట్ అయినటువంటి ఏదైతే రేవీస్ ఇన్ఫెక్ట్ అయినవి అవి చనిపోవడం కాకుండా వాటి నుంచి వేరే ఎనిమల్స్ కూడా ఇస్తాయి ఇవి వాటికి కూడా చనిపోవడానికి కారణం అవుతుంది కుక్కల్లో పెట్ మోస్ట్ కామన్ ఇండియాలో ఈ అనేది నైన్టీ అయితే ఈ కుక్కలే కాకుండా పిల్లుల ద్వారా కూడా వస్తుంది తర్వాత ఎనీ వైల్డ్ ఎనిమల్ ఎనీ వైల్డ్ ఎనిమల్ అంటే ఇప్పుడు బ్యాట్స్ అన్నాము అదర్ వైల్డ్ ఎనిమల్స్ ఎనీ ఎనిమల్ లిటరల్లీ కెన్ ట్రాన్స్మిట్ రేబీస్ ఓకే బట్ ఇట్ ఈస్ వెరీ రేర్ ఇప్పుడు కొన్ని హార్సెస్ నుంచి కూడా రావచ్చు అసలు వెని ఎనీ మమల్ మ్యామల్ మ్యామల్ అంటే క్షీరదాలు ఈ క్షీరదాల నుంచి మనకి జబ్బు రావచ్చు కానీ వెరీ రేర్ బట్ మోస్ట్ కామన్ డాగ్స్ క్యాట్స్ డొమెస్టిక్ లైఫ్ ఇప్పుడు రేబిస్ వైరస్ ఉందనుకోండి డాక్టర్ గారు అవి బ్రతుకుతాయా అవి కూడా చనిపోతాయి కానీ అవి చనిపోయే లోపల వాటికి రెబిడ్ అంటే వాటి రెబిడ్ బిహేవియర్ అని వస్తుంది అంటే రెలివెంట్ గా అటాక్ చేయడం ఆరవటం కరవటం సో ఆ సిమ్టమ్స్ రాకముందు కూడా వన్స్ వైరస్ ఉంది అంటే ఆ వైరస్ ట్రాన్స్మిట్ అవుతూనే ఉంటుంది మోస్ట్లీ సెలైవాలో ఉంటుంది వాటికి సో ఇవి కరిచినప్పుడు వాటికి మనకి బాడీలోకి ఎంటర్ అవుతుంది అలానే అవి వాటిని వాటిని నాక్కుంటాయి లిక్ చేసుకుంటాయి వాటి కాళ్ళని గోడని సో ఆ గోడలో కూడా వైరస్ వెళ్ళిపోయి అవి స్క్రాచ్ చేస్తే కూడా ఇప్పుడు క్యాట్స్ గా మనకి ఏంటంటే కరవ పోయినా అవి గీతలు పెడతాయి అంటే మనకి రక్కుతాయి ఆ రక్కినప్పుడు కూడా గోడలో నుంచి మనకి రేబీస్ వ్యాక్సిన్ రేబీస్ అనేది ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్ట్ అయ్యి మనకి డిసీజ్ రావచ్చు యూజువల్గా ఈ రేబీస్ అనేది సాధారణంగా నిగ్లెక్ట్ చేస్తాం ఎందుకంటే అది ఓన్లీ కరవలేదు కదా అని చెప్పి మనకి మా వాళ్ళు వదిలేస్తారు కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకే తెలియకుండా చర్మం మీద బ్రేక్స్ ఉంటాయి అంటే ఎబ్రేషన్స్ ఊన్స్ ఉంటాయి వాటిని వచ్చి నాకినా వాటిని టచ్ చేసిన వాటి సెలై సెక్రేషన్స్ ఇప్పుడు ఈవెన్ టీయర్స్ లాంటివి తగిలిన అక్కడ వైరస్ ఇన్ అక్కడ అక్కడి నుంచి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది ఈ లక్షణాలు అనేవి ఒకసారి ఈ కుక్క కాటు కానీ ఎవరైనా గురైతే ఒకసారి మూడు రోజుల నుంచి ఒకసారి ఆరు నెలలు కూడా పట్టచ్చు అయితే కొంతమందికి ఆ కరిసిన దెబ్బ మానిపోతుంది అసలు అది గుర్తు కూడా ఉండదు ఆ తర్వాత వస్తాయి లక్షణాలు కానీ వైరస్ అనేది ఉంటుంది ఉంటుంది స్లో అది స్లోగా వెళ్తుంది అది డిపెండ్స్ ఆన్ ద డిస్టెన్స్ ఫ్రమ్ ద బ్రెయిన్ మొహానికి దగ్గరగా అంటే బ్రెయిన్కి దగ్గరగా వస్తే తొందరగా లక్షణాలు వచ్చేస్తాయి అదే కాలుకి చిన్న పాదాల దగ్గర అయితే అది ట్రావెల్ చేసి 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 బ్రెయిన్ దాకా ఎక్కేసరికి టైం పడుతుంది సో ఇంక్యుబేషన్ పీరియడ్ కూడా ఈ డిస్టెన్స్ని బట్టి మారుతుంది కానీ రేబీస్ అనేది వస్తే దానికి ట్రీట్మెంట్ అంటూ లేదు సో దాని వలన మనం భయపడాల్సి వస్తుంది అది ప్రివెన్షన్ అంటే రేబిస్ రాకముందు మనకి జబ్బు మొదలవ్వకముందు ఈవెన్ దో మనకి వైరస్ బాడీలోకి వచ్చిన ట్రీట్మెంట్ తీసుకుంటే అది జబ్బు కారణం చేసి ఇది ఇప్పుడు చెప్పాను ఆరు రోజుల నుంచి పది ఒకసారి ఆరు నెలలు ఆ టైం లోపల మనకి ఇమ్యూనిటీ వచ్చి మనము సేవ్ అవుతాం కానీ బేసిక్గా దానికంటూ ట్రీట్మెంట్ లేదు చనిపోవడం వస్తే వెరీ రేర్ ఎక్కడో ఒకటి రెండు బతికినట్టు వరల్డ్ వైడ్ ఇప్పటివరకు ఒక ట్వంటీ కేసెస్ అన్నారు కానీ అది లకీలీ ఎందుకు బతికారో తెలియదు వాళ్ళు కూడా ఫుల్ అంటే నార్మల్ నార్మల్గా ఉండదు వాళ్ళకి మాతి స్థిమితం ఉండటము అట్లా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోవడము ఇలాంటి వాళ్ళు బతికితే బతకచ్చు ఇప్పుడు కుక్క కాటు వేసింది లేదా కుక్కలు గీరాయి అన్నప్పుడు వెంటనే వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుంటే అది మనకు రాకుండా ఉంటుంది నెగ్లెక్ట్ చేయకుండా సో ద మోస్ట్ బెస్ట్ మెథడ్ మనకి ఈ రేబీస్ రాకుండా ఉండాలంటే ఏవైతే పెంపుడు జంతువులు ఉన్నాయో వాటి వాటికి వ్యాక్సిన్ వేసేయడం మంచిది ఓకే అంటే ఆల్ డాక్స్ అందుకే చెప్తారు డాగ్స్ అండ్ క్యాట్స్ ఎనీ మ్యామల్స్ వాటికి ఈ రేబీస్ వ్యాక్సిన్ వేయించేసుకోవటం మంచిది సంవత్సరానికి ఒకసారి అది దాని యాంటీబాడీస్ ప్రొడ్ తగ్గిపోకుండా ఉన్నప్పుడు మెయింటైన్ చేస్తూ వ్యాక్సిన్ అయితే వేయాలి అలానే వైల్డ్ యానిమల్స్కి ఎక్స్పోజ్ అవ్వద్దు ఇప్పుడు జరిగిన ప్రాబ్లం అదే ఆయన ఆ ప్లేయర్ ఏదైతే ఉన్నారో ఒక వైల్డ్ చిన్న పప్పీని ఎక్కడో దేని నుంచి ఆయన ఆ రిస్క్ చేసినప్పుడు అది లిక్ చేయడం దాని గోర్లు గీసుకోవటం పన్ను గీసుకోవటం అవటం అన్న చిన్న పప్పి అయినా ఆ ఊన్లోంచి ఆ వైరస్ వెళ్ళిపోయి ఆయన పట్టించుకోలేదు బికాజ్ చిన్నపిల్లలకు యాక్చువల్లీ ఏమవుతుందంటే రేబీస్ అనేది ఫస్ట్ సిక్స్టీన్ వీక్స్ ఆఫ్ ఏజ్లో పప్పీకి ఉండదు కారణం ఏంటంటే మదర్ దగ్గర నుంచి యాంటీబాడీస్ వస్తుండటం వలన రేబిస్ వ్యాక్సిన్ రేబిస్ వై వైరస్ అనేది వాళ్ళ దాంట్లోకి బే పప్పీలోకి ఉండదు అని సిక్స్టీన్ వీక్స్ తర్వాతే మనకి రేబిస్ వ్యాక్సిన్ పప్పీలకి వేస్తారు అంటే డాగ్స్కి సో అక్కడ మరి ఎంత ఏజ్ పప్పీని అతను రిస్క్ చేశారు అని మనకు తెలియదు అది ఏ ఏజ్లో చేశారు సో దాన్ని బట్టి దాని నుంచి అయితే వెళ్ళి దాని ఆయనకు తెలియకపోవటం వలన ఇది అంటే అది స్క్రాచ్ అయిందని కానీ లిక్ చేసిందని కానీ మనము మనము అంత అంత నాలెడ్జిలో ఉండం అస్పృహలో ఉండం సో అది ఆటోమేటిక్గా వెళ్తుంది దానివల్ల అవుతుంది సో బెటర్ టు అంటే మనకు మనం ఈ వైల్డ్ యానిమల్స్ ఆర్ స్ట్రే స్ట్రే యానిమల్స్కి చాలా దూరం ఉంటాం మంచిది ఎందుకంటే స్ట్రే యానిమల్స్కి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ లేదు అండ్ స్ట్రే యానిమల్స్ తీసేయడం అనేది లేదు ఇప్పుడు యూఎస్ ల్యాండ్ కంట్రీ ఉందంటే దాదాపు అందరికీ వ్యాక్సిన్ వేస్తారు అన్ని అనిమల్స్కి వ్యాక్సిన్ వేస్తారు వాటికి స్ట్రే డాగ్స్ ఉండవు సో అలాంటి చోట రేబీస్ అనేది తక్కువ ఉంటుంది కానీ మనకు వచ్చేసరికి స్ట్రే డాగ్స్ చాలా ఎక్కువ వాటి వ్యాక్సినేషన్ లేదు వాటి కంట్రోలు లేదు అలానే మనకి రేబీస్ అనేది కూడా మనకి ఎక్కువగా ఉంది వైల్డ్ లైఫ్లో కానీ కేసెస్ ఇట్లా ఈ సదర్న్ పార్ట్ సౌత్ తీసుకుంటే నియర్లీ సిక్స్టీ థౌజండ్ కేసెస్ పర్యానం డెత్స్ అవుతున్నాయి అంటే ఎవ్రీ నైన్ మినిట్స్కి ఒక డెత్ అయ్యే ఛాన్స్ అండ్ ఇట్ ఈస్ ప్రివెంటబుల్ సో ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకున్న పెంపుడు జంతువులకి రేబిస్ వ్యాక్సిన్ వేయించేసాయి ఓకే పెంపుడు జంతువులకి రేబిస్ వ్యాక్సిన్ వేయించాలి మిగతా జంతువుల నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేస్తాము ప్రొటెక్ట్ చేసుకోవాలి రెండు ఎప్పుడైనా ఇలా తగిన జరిగింది అంటే వైల్డ్ ఎనిమల్ స్క్రాచ్ అయింది అవి ఎక్స్పోజ్ అయ్యాము ఇమ్మీడియట్గా వితౌట్ డీలే వ్యాక్సినేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి ఫోర్ వ్యాక్సిన్స్ అది రేబీస్ వ్యాక్సిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది గవర్నమెంట్ దగ్గర ఫ్రీగా దొరికితే లేదా మనం కొనుక్కొని అయినా వేసి తీసుకోవచ్చు అయితే డిపెండింగ్ ఆన్ సివియారిటీ డిపెండింగ్ ఆన్ ఇమ్యూనో స్టేటస్ కొంతమందికి ఇమ్యూనిటీ ఉండదు ఇప్పుడు కొంతమందికి హెచ్ఐవి స్టేటస్ ఉంటుంది కొంతమందికి స్టీరాయిడ్స్ వాడుతుంటారు అలా ఇమ్యూన్ స్టేటస్ తక్కువ ఉంటే వాళ్ళకి ఈ వ్యాక్సినేషన్తో పాటుగా ఇమ్యూనోగ్లోబిలింగ్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది కన్ఫర్మ్డ్ రేపేట్ కేసు బాగా ఎక్కువ వూన్స్ అయినాయి సో ఛాన్స్ సీరియస్నెస్ ఎక్కువ ఉంది కొన్ని గట్టిగా బాగా ఎక్కువ వూన్స్ అవుతాయి అటాక్లో అలాంటప్పుడు కూడా ఇమ్యూనోగ్లోబెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది పెద్ద డేంజర్ ఇది చాలా మనకి సో అవేర్నెస్ అనేది ముందు నుంచి ఉంది కానీ మధ్యలో మధ్యలో ఇలాంటి జరిగినప్పుడు అందరూ భయపడి చేస్తారు మరుపు అనేది కామన్ సో మిగతా మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తారు సో ఈ వైల్డ్ లైఫ్లో తిరిగేవాళ్ళు ఈ బ్యాట్స్ వాటితో డీల్ చేసేవాళ్ళు గబ్బిలాలు అలానే ఇప్పుడు వైల్డ్ ఎనిమల్స్ ఎనీ నాట్ ఓన్లీ అంటే అవుట్ సైడ్ అవుట్స్కర్స్లో కానీ లేదంటే ఫారెస్ట్స్లో కానీ ఏ డీల్ చేసేవాళ్ళు ఆర్ ఎక్స్పోజ్ అయితే కంపల్సరీ వాట్ ఎవర్ ద ఎలాంటి ఎనిమల్ అయినా అది కాదులే కొన్నిసార్లు ఏమవుతుంటే ఈ ర్యాట్ బైట్స్ అవుతాయి కొన్నిసార్లు దెర్ ఈజ్ అ ఛాన్స్ దట్ ర్యాట్ బైట్ ఆల్సో కెన్ ట్రాన్స్మిట్ అయితే ర్యాడ్ బైట్ నుంచి లేదు అని చెప్పి టెక్స్ టెక్స్ట్ బుక్ కొన్నిసార్లు ఉన్నట్టుంది అంటే మనం డిసైడ్ చేసుకోవాలి ఇప్పుడు తెలియకుండా పడుకుని ఉంటే ఇప్పుడు స్టోర్ రూమ్స్లో వాటిలో ఉన్నవి వచ్చి ఎలుకలు కాలు కొరికేస్తుంటాయి సో అలాంటప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉన్నప్పుడు కంపల్సరీ వ్యాక్సిన్ చేసేసుకోవడం బెటర్ ఎందుకంటే ఏ ఎనిమల్ ట్రాన్స్మిట్ చేస్తే చాలా చోట్ల కోతులు అటాక్ చేస్తాయి మంకీస్ ఈ మంకీ అటాక్ చేయడం కరవకపోయినా గీత పెట్టాయి మనకి చే గోడతో గీకెళ్తాయి అలాంటప్పుడు కూడా ఈ బెనిఫిట్ ఆఫ్ డౌట్ మనము వ్యాక్సిన్ తీసేసుకోవడం బెటర్ ఎందుకంటే వైల్డ్ యానిమల్స్ ఎస్పెషల్ మంకీస్ క్యాన్ ట్రాన్స్మిట్ కానీ ఎక్కడ కేసులు లేవు కదా నమోదు అవ్వలేదా అని చెప్పలేము ఆ మంకీని పట్టుకోవడం కష్టం దానికి రేబీస్ ఉందో లేదో తెలియడం కష్టం అది తర్వాత ఎక్కడన్నా చచ్చిపోయిందో లేదో కుక్కంటే కనబడుతుంది కానీ మంకీ ఎక్కడో వెళ్ళి చనిపోతుంది సో మనకి ఈ అటాక్స్ అయ్యి ఈ స్క్రాచెస్ అయినప్పుడు ఆఫ్ డౌట్ ఇంజెక్షన్ తీసేసుకోవడం బెటర్ డాక్టర్ గారు ఇప్పుడు డాగ్స్లోనే రేబీస్ ఉంది అన్నప్పుడు వాటి బిహేవియర్ ఎగ్జాక్ట్గా ఈ బిహేవియర్ ఉంటే గుర్తుపట్టచ్చా ఇనిషియల్గా గుర్తుపట్టలేం కానీ తర్వాత కొంచెం ఇర్రెలివెంట్ బిహేవియర్లో ఉంటాయి రేజింగ్ ఎక్కువ ఉంటుంది డ్రూలింగ్ అంటే సెలవు కారుతూ ఉంటుంది సిక్కుగా కనబడతాయి అవి తెలిసి అవి అంటే మనకి అటాకింగ్ అన్నెసరీ అన్ప్రవోక్డ్ అటాక్స్ ఉంటాయి వాటిలో అన్ప్రవోక్డ్ మనం ఏమైనా ఇప్పుడు ఏమైనా హాన్ చేస్తామని దగ్గరికి అట్లా అటాక్ కాకుండా అవి ఆటోమేటిక్గా అటాక్ చేయటం ఇలా కొంత ఇంటర్వెల్ బిహేవియర్ ఉండి వాటికి కూడా డ్రూలింగ్ అంటే సెలవు కారణం ఉంటే అది రేబిట్ కింద తీసుకోవాలి మోస్ట్ ఆఫ్ ద రేబిస్ ట్రాన్స్మిషన్ అంత రేబిడ్ డాక్స్ వల్ల కాదు అవి ఇనిషియల్ పీరియడ్ అసింప్టమేటిక్ ఉన్నప్పుడే వస్తాయి ఓకే అందుకని జాగ్రత్త తీసుకోవాల్సిందే ఇప్పుడు రేబిస్ ఉన్న కుక్క కరిచింది వ్యాక్సిన్ తీసుకున్నారు అంటే వాళ్ళు సేఫ్గా ఉన్నట్లేనా హండ్రెడ్ పర్సెంట్ ఆ టైమ్ని బట్టి దాదాపుగా సేఫ్ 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 ఇప్పుడు తీసుకోలేదు లక్షణాలు వచ్చాయి అంటే డాగ్ అంటే డాగ్ లక్షణాలే బిహేవ్ చేస్తారా డాగ్ లక్షణాలు కాదు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి రెండు మూడు రకాల సింటమ్స్ బయటపడతాయి అంటే కొన్ని ఏమో న్యూరలాజికల్ ఎక్కువగా ఉంటాయి విజువల్గా హైడ్రోఫోబియా ఉంటుంది హైడ్రోఫోబియా అండ్ ఫోటోఫోబియా హైడ్రోఫోబియా అంటే వాళ్ళు నీళ్లు తా చూడగా ఆ శబ్దం విన్నాం వాళ్ళకి ఈసో స్పాజమ్ లోకి వెళ్ళిపోతుంది నీళ్లు తాగరు తర్వాత తర్వాత వాళ్ళు మెల్లగా వాళ్ళకి సెలైవర్ డూలింగ్ వస్తుంది ఇరెలివెంట్ గా బిహేవ్ చేస్తుంటారు కొన్ని మందికి న్యూరలాజికల్ డెఫ్సిట్స్ వస్తాయి తర్వాత కొంతమందికి ఇప్పుడు ఉండే కొద్ది వాళ్ళు వెలుతురు తట్టుకోలేరు డార్క్ రూమ్ లో పెట్టాల్సి వస్తుంది సో ఇవన్నీ ఏంటంటే రేబిడ్ స్పెషల్ సెంటర్స్ లో డార్క్ రూమ్ లో సౌండ్ లేకుండా వాటర్ లేకుండా వాళ్ళకి అలా ఇచ్చి మత్తు మందులు కొన్ని మందులు ఇచ్చి చనిపోయేదాకా వెయిట్ చేస్తారు అంతే ట్రీట్మెంట్ లేదు ఓకే సో హైడ్రోఫోబియా అని మనం చాలా సో అదేంటంటే వాళ్ళు తగిలితే వాళ్ళు సిమ్టమ్స్ అయిపోయి వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు సో అందుకని వాళ్ళకి ఏంటంటే డార్క్ లో కంఫర్ట్ చేస్తూ వాళ్ళకి వాళ్ళ వల్ల ఇప్పుడు ఆ సెలైవో వాళ్ళది మనకి టచ్ అయినా ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు మనకి చేతులు కట్స్ ఉన్నాయి వాళ్ళని టేక్ కేర్ చేసే ఆ సెలైవ మనకి తగిలినా వస్తుంది సో ఆ టీయర్స్ తగిలినా వస్తుంది అందుకని వాళ్ళకి దూరంగా పెట్టి వాళ్ళు ఎనీ సెక్రీషన్స్ వైరస్ ఉంటుంది సెక్రీషన్స్ లో ఎస్పెషల్లీ ఏంటంటే ఈ మ్యూకోకుటేనియస్ ఎక్స్పోజర్ అంటారు మ్యూకోకుటేనియస్ ఎక్స్పోజర్ అంటే మా ఇప్పుడు జంతువుల సెలైవా అవి వచ్చి మనల్ని వాటి సెలవ మనం మ్యూకోకుటేనియస్ అంటే మన నోట్లో కానీ మన కంట్లోకి కానీ అట్లా వెళ్ళినప్పుడు అది హయ్యర్ గ్రేడ్ ఎక్స్పోజర్ కింద తీసుకుంటాం ఈ హయ్యర్ గ్రేడ్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చారు మరి డాక్టర్ గారు ఎన్ని వీడియోస్ చూస్తున్నామండి అసలు పెట్స్ పెంచుకుంటారు వాళ్ళకి వాళ్ళకి చాలా కిస్ ఇస్తారు అసలు వాళ్ళకి ఫుడ్ పెడితే వీళ్ళు తింటూ ఉంటారు అవన్నీ కూడా అవన్నీ చేసుకోవచ్చు ప్రొవైడెడ్ దానికి వ్యాక్సిన్ వేస్తే ఇప్పుడు మనం పెట్టానిమల్స్కి వ్యాక్సిన్ వేసేస్తే దానికి వైరస్ రాదు వచ్చిన మనకు ట్రాన్స్మిట్ అవ్వదు అది ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అయిపోతుంటుంది సో రెగ్యులర్ వ్యాక్సిన్ షెడ్యూల్ వేస్తే పెట్టానిమల్స్ ఆర్ సేఫ్ రేబీస్ నుంచి రేబీస్ వలన ఇప్పుడు డాగ్ బయట అది రేబిస్ వైరస్ ఉన్న డాగే అనుకోండి మనం వ్యాక్సిన్ తీసుకున్నాము జాగ్రత్తలు ఏం తీసుకోవాలి యూజువల్గా అబ్జర్వేషన్ పెట్టుకోవాలి కుక్కని దొరికి అది ఎంట్లో ఉంది ఒక ఫోర్ ఫైవ్ డేస్ టెన్ డేస్ వన్ వీక్లో ఏమైనా చనిపోయినా చనిపోతే రేబిడ్ రేపిడ్ డాగ్ కన్ఫర్మ్ అయిపోతుంది లేదా ఇంకా టైం తీసుకుంటాం బట్ అబ్జర్వేషన్ అయితే పెట్టాలి రెండు డయాగ్నోస్ చేయడం అనేది కష్టం ఏ టెస్ట్లు పంపడానికి లేదు మనకి పూణేకి పంపాల్సి వస్తుంది అది కూడా రీసెర్చ్లోనే ఉంది కానీ టెస్ట్లు అంటూ డైరెక్ట్గా రొటీన్గా అవైలబిలిటీ లేవు ఏదైతే ఊండ్ ఉందో ఊండ్ కేర్ తీసుకోవాలి సాధారణంగా ఏంటంటే బాగా పెద్దగా అయిన ఊండ్ని ఫస్ట్ ఊండ్ని సోప్ అండ్ వాటర్తో కడగాలి బాగా మర్చి ఫ్లో అక్కడ ఉన్న వైరస్ ఈ సెలైవ ఏమైనా ఉంటే లోడ్ లోపలికి వెళ్లకుండా కొంత కొట్టుకుపోతుంది ఎంతో కొంత లోపలికి ఇమ్మీడియట్గా ఊండ్ వాష్ అనేది ఇంపార్టెంట్ బాగా థరో వాష్ తర్వాత ఊండిని ఎప్పుడు కట్టకూడదు కట్టు కడితే వైరస్ లోపలికి ఎక్కువ వెళ్తుంది అలానే ఎప్పుడు సూచర్ చేయకూడదు రేబీస్ సస్పెక్షన్ ఉంటే సూచర్ చేయకుండా ఓపెనే ఉంచాలి కట్టు కట్టకూడదు ఓన్లీ కడగాలి ఇంకా మనం అదర్ ట్రీట్మెంట్స్ ఏమైనా లోకల్ యాంటీసెప్టిక్స్ ఇవి మనము అప్లై చేసుకోవచ్చు ఇది ఊండు గురించి రెండు అబ్జర్వేషన్ ఆఫ్ ద పేషెంట్ ఊండు సివియరిటీ ఎక్కువ ఉండి ఆర్ గ్రేడ్ ఆఫ్ ద ఎక్స్పోజర్ ఎక్కువ ఉండి ఉంటే ఇమ్యూనోగ్లోబిలిన్ ఇవ్వాలి కొన్ని ఊండు చుట్టూ కూడా ఇస్తారు తర్వాత బాడీకి ఇస్తారు తర్వాత వ్యాక్సినేషన్ కూడా స్టార్ట్ చేయాలి అండ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి వ్యాక్సినేషన్ ఎంత తొందరగా అంటే అంత ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ యూజువల్గా చేసేసుకోవాలి ఎందుకంటే ఒకసారి మూడు రోజులు నాలుగు రోజులకే సిమ్టమ్స్ వచ్చేస్తాయి సివిఆర్టీని బట్టి సో అందుకని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వ్యాక్సిన్ అందుకని సాధారణంగా ఏంటంటే అదే రోజు జీరోలోనే చేసేసుకోమంటారు వ్యాక్సినేషను లేదు ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే చేసేసుకోవాలి అలానే దాటిపోయిందని టెన్షన్ పడకుండా దాటినా కూడా ముందైతే వ్యాక్సినేషన్ స్టార్ట్ చేసుకొని ఇంకే చేసుకుని అబ్జర్వ్ చేసుకొని చూసుకోవాలి సో మిస్ అవ్వకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అసలు డాగ్స్ అనేవి ఎక్కువగా ఎక్కువగా ఉంటాయి కుక్కలు ఈ ఈ ప్రమాదం ఎక్కువ స్ట్రీట్ డాగ్స్ వల్ల ఎందుకంటే పెంచుకున్న డాగ్లు అగ్రెసివ్ ఉంది కరిసినా కూడా వాళ్ళు వ్యాక్సిన్ వేస్తారు కాబట్టి అంటే దాదాపు అందరూ వ్యాక్సిన్ వేయించుకుంటారు వాళ్ళకి తీసుకుంటుంది కాబట్టి దానివల్ల ట్రాన్స్మిట్ అవ్వదు యూజువలీ స్ట్రే డాగ్స్ వల్ల వస్తుంది స్ట్రే క్యాట్స్ స్ట్రే డాగ్స్ వాటి వల్లనే వస్తుంది ఎంత వ్యాక్సిన్ వేసిన డాక్టర్ గారు అవి పెట్స్ కాబట్టి మన సెలైవ వాళ్ళ సెలైవ్యతో కలిస్తే మనకి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కదా అంటే వన్స్ దగ్గర వ్యాక్సిన్ రేబీస్ అయితే రాదు రేబీస్ రాదు బట్ అదర్ ప్రాబ్లమ్స్ జూనోసెస్ అంటారు జూనోసెస్ అంటే ఎనిమల్స్ నుంచి హ్యూమన్స్కి ట్రాన్స్మిట్ అయ్యే డిసీజెస్ ఇవి చాలానే ఉన్నాయి లిస్టు అది టాపిక్ ఇప్పుడు మనకి పెద్దది కాబట్టి ఆ జూనోసిస్ రావచ్చు రెండు ఇన్ఫెక్షన్ కాక ఈ సెలైవర్స్ వలన ఎలర్జీస్ వస్తాయి ఎలర్జీస్ అంటే ఇప్పుడు పెట్టానిమల్స్ ఏమున్నా కానీ ఆస్తమా పెరగచ్చు స్కిన్ ఎలర్జీస్ దురదలు కళ్ళు దురదలు ఇలాంటివి ఎలర్జీస్ ఇవి ఎక్కువగా వస్తాయి సో బేస్డ్ ఆన్ ద రిక్వైర్మెంట్ అండ్ ఆ పర్సన్ యొక్క స్టేటస్ని బట్టి వాళ్ళు దానికి దూరం ఉండటము లేకపోతే అవాయిడ్ చేయటము పెంచుకోకపోవటము ఇలాంటివి చేసుకోవాలి ఎస్ ఏదైనా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి సో స్ట్రీట్ డాగ్స్ని అయితే మనం ఖచ్చితంగా వాటి జోలుకు పోకుండా ఉండడమే మంచిది వీలైనంత దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోవడం మంచిది చాలా అంటే మళ్ళీ డాగ్ లవర్స్ వాళ్ళందరూ వేరేలాగా అనుకోవచ్చు కానీ కాకపోతే వాటి నుంచి ఇంత థ్రెట్ ఉంది కదా డాక్టర్ గారు డాగ్ లవర్స్ అంటే ప్రాబ్లం ఏమీ లేదు అందులో నాట్ థింగ్ దే ఆర్ వెరీ గుడ్ టేక్ కేర్ అంటే లవ్ లవ్ లేని బాగా టేక్ కేర్ చేస్తాయి లాయల్టీగా ఉంటాయి అన్నీ కానీ విషయం ఏంటంటే ఇట్ ఈస్ డీలింగ్ విత్ మెన్ అంటే ఏంటంటే స్ట్రే డాక్స్ అంటే వాటిని వెళ్ళి కొట్టమని చంపేయమని హింసించమని కాదు సో వాటికి తగ్గట్టుగా మనం మన మనము దాని నుంచి తప్పించుకోవాలంటే ఎలాంటి బిహేవియర్ చేయాలి సో సాధారణంగా ఏంటంటే వాటికి దూరంగా ఉండటం సాధ్యమైనంత వరకు వాటిని ఏమైనా కంప్లైంట్ డౌట్ ఉంటే వాటిని జిహెచ్ఎం అదే మున్సిపాలిటీకి కంప్లైంట్ చేసి వాటిని అలాంటి యానిమల్స్ ఉంటే వాటిని క్యాచ్ చేయించడం లేదంటే నెక్స్ట్ ఎవరైనా ఎక్స్పోజ్ అయితే ప్రొఫైల్ యాక్సెస్ తీసేసుకోవడం ఏమైనా అయితే అంత చక్కగా చెప్పాను డాక్టర్ గారు ఇప్పుడు మళ్ళీ డాగ్ బయట అయింది రేబీస్ ఉన్న డాగ్ బయట అయింది అన్నప్పుడు ఆహార నియమాలు ఏమైనా ఉంటాయా పల్లీలు తినకూడదు అవన్నీ చెప్తూ ఉంటారు కదా వర్షంలో తడవకూడదు మీరు చెప్పిన హైడ్రోఫోబియా ఇవన్నీ మిత్స్ హైడ్రోఫోబియా వస్తే వర్షంలో తేడా అంటే జబ్బు వస్తాయి అవన్నీ మిత్స్ ఇప్పుడు పల్లీలు తినద్దు అనేది టోటల్లీ రాంగ్ అది ఎందుకు తినరు అంటే పప్పు ధాన్యాలు పప్పులు తినద్దు అని అంటారు ఎందుకంటే చీమ్ పడుతుంది అంటారు సో ఏదైనా ఉండు ఉన్నప్పుడు అక్కడ మనము హీల్ అవ్వాలి అని అంటే మన తెల్ల రక్త కణాలు వెళ్ళి అక్కడ ఇన్ఫెక్షన్ రాకుండా ఫైట్ చేస్తుంటాయి ఈ ఫైట్ చేయడం అనేది డిపెండ్స్ ఆన్ అవర్ ఇమ్యూనిటీ మనకి రోగ నిరోధక శక్తి ఎంత ఉంది దాని మీద డిపెండ్ అవుతుంది చాలామంది ప్రోటీన్స్ తినకపోయినా ప్రోటీన్ మాల్ ఎనర్జీ మాల్ న్యూట్రిషన్ ఉంటుంది ప్రోటీన్ ఎనర్జీ మాల్ న్యూట్రిషన్ అంటారు పీఈఎం ఈ ప్రోటీన్ ఎనర్జీ మాల్ న్యూట్రిషన్మెంట్ ఉన్నవాళ్ళు చూడ్డానికి కొన్ని బాగా కనబడతారు కానీ వాళ్ళకి ఏంటంటే ఈ ఇమ్యూనిటీ ఉండదు అందువల్ల వాళ్ళు పసే ఫామ్ అవ్వదు పసు ఫామ్ అవుతే జబ్బు ఎక్కువ సెప్టిక్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సో పసు ఫామ్ అవుతుంది అంటే మన ఫైటింగ్ కెపాసిటీ ఎక్కువ ఉన్నట్టు సో బూండ్ ఉంది అని చెప్పి పప్పులు తినకపో అనేది స్ట్రాంగ్ కాదు తినాలి యాక్చువల్గా మనకి ప్రోటీన్స్ వస్తాయి ప్రోటీన్స్ వస్తే మనకి యాంటీబాడీస్ కానీ లేకపోతే ఈ తెల్ల రక్త కణాలు ప్రోడక్ట్స్ ఇమ్యూనిటీ బాగుండటం కానీ జరుగుతుంది దానివల్ల మనకి బూండ్ తొందరగా హీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు రేబీస్ వ్యాధి ప్రాణాంతకమైంది వస్తే కనుక దానికి ట్రీట్మెంట్ అనేది లేదు చనిపోవడమే ఇంకా చనిపోవడం ఎస్ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందామండి కుక్కగా కరిచిన వెంటనే మీరు చెప్పిన జాగ్రత్తలతో పాటు వ్యాక్సిన్ కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అందరు జాగ్రత్తగా ఉండాలి చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు నమస్ట్ సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హాస్ టాట్ యూ వాటర్ యూ డూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తుంది